మనకి సూర్య సంక్రమణం అంటే మనకి ఎవ్రీ మంత్కి ఒకసారి రాశి చేంజ్ అవుతూ ఉంటారన్నమాట రవి. సో రవి సంక్రమణం మనకి సింహరాశిలో ఆగస్ట్ 17వ తారీఖున తెల్లవారుజామున 2 గంటలకి, అంటే mid night 2 o'clock మనకి ఢిల్లీని గనక మనము సెంట్రల్ టైం బేస్గా చేసుకుంటే గనక ఆ టైంకి మనకి సింహరాశిలోకి రవి సంక్రమణం జరుగుతుంది.
Midnight almost. Okay,
so దీని యొక్క ఎఫెక్ట్స్ మనకి చూడడానికి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే, జనరల్గా ఇప్పుడు మనకు ఆల్రెడీ సింహరాశిలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి రవి ఎప్పుడైతే కేతుని కంజంక్ట్ అవుతుందో ఆగస్ట్ 17th నుంచి సెప్టెంబర్ 17th వరకు కూడా మనకి రవి కేతుతో కలిసి ఉంటారు కాబట్టి ఇది ఎవ్రీ 18 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. అంటే 18 సంవత్సరాలకి ఒకసారి వచ్చే అరుదైన ట్రాన్సిట్ అనమాట. అంటే సింహరాశిలో స్పెసిఫిక్గా సింహరాశిలో 18 సంవత్సరాల తర్వాత వచ్చిన ట్రాన్సిట్.
సింహరాశి. Okay
లాస్ట్ ట్రాన్సిట్ మనకి 2007లో జరిగింది. సో 18 సంవత్సరాల క్రితము ఈ పర్టిక్యులర్ టైంలో మీ మీ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది మీకు ఆల్రెడీ కొద్దిగా గుర్తుంటుంది కాబట్టి ఇంచుమించు అలాంటి సిచ్యువేషనల్ ప్యాటర్న్సే మనకి మళ్ళీ వ్యక్తిగత జీవితాలలో మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి.
okay
జనరల్గా మనకి భృగునంది నాడి ప్రకారము రవికేతువుల యుతిని మనము ధ్వజకీర్తి యోగా అని చెప్పేసేసి చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే Ketu అల్టిమేట్గా మనకి ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ ఏంటి అంటే హైయెస్ట్ పీక్ అన్నమాట.
okay.
అది సక్సెస్ రూపంగా హైయెస్ట్ పీక్కి వెళ్ళడం అవ్వచ్చు, లేకపోతే మనం ఏదైనా ఒక టెరిటోరీని, ఫర్ ఎగ్జాంపుల్ సోల్జర్స్ మనకి ఒక పర్టిక్యులర్ ఏరియాని గనక మన కోసం వాళ్ళు ఫైట్ చేసి ఆ పర్టిక్యులర్ ఏరియాని మన కంట్రోల్లోకి తీసుకొచ్చినప్పుడు మనము జెండా పాతేస్తూ ఉంటాం కదా, ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తూ ఉంటాం మన టెరిటోరీ అన్నట్టు.
అవును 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 అవును.
అది కేతు రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఫ్లాగ్, నేషనల్ ఫ్లాగ్స్ అన్నీ కూడా మనకి నేషనల్ ఫ్లాగే కాకుండా ఎటువంటి ఫ్లాగ్స్ అయినా సరే మనము కేతుతోటి కన్సిడర్ చేస్తాము.
ఓకే.
మన లైఫ్లో సూక్ష్మంగా జరిగే ప్రతి విషయం కూడా కేతు సిగ్నిఫై చేస్తూ ఉంటుంది. సో అలాంటి కేతు మోక్షకారకుడు అనమాట. బేసికల్గా కేతు మనకి డిటాచ్మెంట్ తీసుకొస్తుంది, మనకి ఆధ్యాత్మికత వైపు మనల్ని ఎక్కువ పుష్ చేయడానికి ఇంపార్టెంట్ గ్రహము. అంటే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ని మనము రాహుతో కన్సిడర్ చేసుకుంటే కేతుకు వచ్చేసరికి ఏంటి అంటే స్పిరిచువల్ లైఫ్, ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి మనకి చాలా మటుకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కేతు చాలా మటుకు ఐసోలేషన్కి కూడా కారకుడు అవుతాడు. మనకి అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే మనకి ఇప్పుడు గుప్త విద్యలు, తంత్ర విద్యలు, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నిటికీ కూడా మనకి సూక్ష్మంగా మనము డీకోడ్ చేయడానికి ఏదైతే నైపుణ్యం కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచే వస్తుంది. అలా కాకుండా ఇంట్యూషన్, మనకి ముందు జరిగే విషయాలు తొందరగా తెలవడానికి కూడా కొంతమందికి ఆ ఇంట్యూటివ్ పవర్ అనేది ఉంటుంది కదా, అదంతా కూడా కేతు నుంచే వస్తుంది. సైకిక్ ఎబిలిటీస్ అంటే వేరే రెలమ్స్లో, వేరే డైమెన్షన్స్లో ఉండే ఎంటిటీస్ తోటి మాట్లాడడానికి, స్పిరిట్స్తో మాట్లాడడానికి, ఆత్మలతో మాట్లాడడానికి, ఇవన్నిటికీ కూడా కేతు కారణం అవుతారు. రీసెర్చ్ ఫీల్డ్లో అంటే సైకాలజీ రీసెర్చ్ ఫీల్డ్ అవ్వచ్చు, లేకపోతే పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఎవరైనా ఏదైనా పిహెచ్డి కోర్సెస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక దాంట్లో మనకి రీసెర్చ్ డేటా కలెక్ట్ చేయడానికి ఏదైతే ఎక్స్పీరియన్స్ కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచి మనకి వస్తుంది. ఇది మనకి జనరల్గా కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ అన్నమాట. ఇప్పుడు అట్లాగే మనము రవి యొక్క సిగ్నిఫికేషన్స్ తెలుసుకుందాం. అసలు రవి గ్రహం ఏంటి, ఈ కేతుతో కలిసి సింహరాశిలో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, గ్లోబల్ లెవెల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అండ్ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. సో సింహరాశి రవికి వచ్చేసరికి ఏంటి అంటే రవి గ్రహము జనరల్గా మనకి తండ్రితోటి కనెక్ట్ చేస్తాము. మన లైఫ్లో మన ఫాదర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఫాదర్ ఫిగర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గవర్నమెంట్ మనల్ని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, లేకపోతే రీజన్ గవర్నమెంట్స్ ఏవైతే ఉంటూ ఉంటాయో ఆ గవర్నమెంట్ లీడర్స్, అథారిటేటివ్ ఫిగర్స్, అథారిటీగా ఉండేవాళ్ళు, మనకి జాబ్స్ చేసే వాళ్ళకి మేనేజర్ లెవెల్స్లో ఉండే అథారిటేటివ్ ఫిగర్స్ అంతా కూడా మనము రవిగ్రహంతో కనెక్ట్ చేస్తాము. న్యాచురల్గా మనకి నైసర్గిక కాలపురుష కుండలిలో రవి మనకి ఆత్మకారకుడు అవుతాడు. అంటే మనం ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం మనము సూర్యనారాయణ మూర్తిగా చెప్పుకుంటాం కాబట్టి మన యొక్క ఆత్మ నిర్దేశన చేయడానికి కూడా ఇక్కడ రవిగ్రహం చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సో అలా కాకుండా మన ఎథిక్స్ ఏంటి, మనం వాల్యూస్ ఏంటి, మనం ఎంత డామినెంట్ నేచర్ తోటి ఉంటాము, మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, మన ఈగో ఎలా ఉంటుంది. రవి ఈగోని రిప్రజెంట్ చేస్తే కేతు ఈగోని బ్రేక్ చేసే గ్రహం అన్నమాట. ఎందుకంటే కేతుకి తల ఉండదు, హీస్ అ హెడ్లెస్ బాడీ కాబట్టి ఈగో అనే కాన్సెప్ట్ కేతుకు ఉండదు. మోక్షకారకుడు దేనిపైన ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఎప్పుడైతే ఈ ఈగో రిప్రజెంట్ చేసే రవి ఈగో లేని కేతుతో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయంటే, ఎప్పుడైతే మనము ఈగోని సరెండర్ చేస్తామో అప్పుడే మనము సక్సెస్ వైపు అడుగులు వేయడానికి హెల్ప్ అవుతుంది. అంటే మనం ఒక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మనం ఏదైతే చెప్తూ ఉంటామో ఈ కాంబినేషన్ మనకి రిప్రజెంట్ చేస్తుంది అన్నమాట. ఇది మనకి బేసికల్గా ఈ రవి కేతువుల ఒక యుతి ఒక కాన్సెప్ట్ అవుతుంది. ఈ కాంబినేషన్ సింహరాశి. ఇప్పుడు సింహరాశి అంటే కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే government, national leaders, international leaders అవ్వచ్చు, మనకి రూలింగ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో అదంతా కూడా సింహరాశి కిందకే వస్తుంది. క్రియేటివ్ ఫీల్డ్, ఎందుకంటే నైసర్గిక కాలపురుష కుండలిలో సింహరాశి మనకి పంచమ స్థానంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ క్రియేటివ్ ఫీల్డ్, మన క్రియేటివ్ ఎబిలిటీస్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా సింహరాశి నుంచి కనెక్షన్ వస్తుంది కాబట్టి ఒక రాయల్ సైన్, ఒక రీగల్ సైన్, ఒక అథారిటేటివ్ సైన్గా కూడా మనం సింహరాశి గురించి చెప్పుకుంటాం కాబట్టి ఈ త్రీ కాంబినేషన్స్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఫస్ట్ రవికేతువుల సంక్రమణం జరుగుతుంది, యుతి ఏర్పడుతుంది కాబట్టి సింహరాశిలో వీళ్ళు ఖచ్చితంగా కూడా ఆదిత్య హృదయ పారాయణము వీలు కుదిరితే ఒకసారి ఉదయము సూర్యోదయం కంటే ముందు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే టైంలో మనము ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవచ్చు. మీకు సాయంకాలం కూడా వీలు కుదురుతుంది అని అనుకుంటే కనుక ఈవినింగ్ సూర్యాస్తమయం టైంకి కూడా మీరు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకంటూ ఒక సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ జరగడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఆత్మ పరిశీలన అని చెప్పేసి మనం అంటూ ఉంటాం కదా, అంటే మనల్ని మనము సెల్ఫ్ ఇంట్రస్పెక్షన్ చేసుకునే క్రమంలో మనకి ఆదిత్య హృదయం ఒకటి హెల్ప్ అవుతుంది. ఇట్లాంటి టైంలో కొద్దిగా ఈగో ట్రిగర్ అవ్వడానికి కూడా కొన్ని సిచ్యువేషన్స్ అరైజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల రవికి కొద్దిగా బలం చేకూరుతుంది. అలాగే కాకుండా ఇప్పుడు మనకి వచ్చేది గణేష్ చతుర్థి కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలలో ఏవైతే మనకి 9 రోజులు లేకపోతే 11 రోజులు మనము మండపాలలో వినాయకుడిని కూడా పెడుతూ ఉంటాం కాబట్టి దగ్గరలో మీకు ఎక్కడైనా సరే మండపాలు ఉంటే కనుక అక్కడ రెగ్యులర్గా అర్చన చేయించుకునే ప్రయత్నం చేయించండి 11 డేస్ కూడా. అవి ఏవి కూడా కుదరలేదు, ఏదైనా అబ్రాడ్ కంట్రీస్లో ఉన్నారు అని అనుకుంటే కనుక దగ్గరలో మీకు ఏవైనా టెంపుల్ ఫెసిలిటీస్ ఉంటే కనుక అక్కడ వినాయకుడికి ప్రతి బుధవారం రోజు కూడా మీ పేరు పైన అర్చనలు కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు అది కూడా వెసులుబాటు ఉంటే చేయించుకోండి. అది కూడా మాకు పాసిబిలిటీ లేదు అని అనుకున్న వాళ్ళు అంటే ఇంకా కొంచెం డెజర్టెడ్ కంట్రీస్లో, అసలు హిందూయిజం లేని కంట్రీస్లో ఉన్నట్లు వాళ్ళు ఉంటే కనుక మీరు ఇంట్లోనే వినాయకుడిది అష్టోత్తరం ఉంటుంది కాబట్టి ఆ అష్టోత్తర పారాయణము ఉదయం సాయంత్రం గనక మీరు రెగ్యులర్గా చేసుకోండి. మేము తెలుగు సరిగ్గా చదవలేము అని అనుకునే వాళ్ళు ఉంటే గనక ఓం గం గణపతయే నమః అనే ఒక మంత్రాన్ని 108 సార్లు ఖచ్చితంగా పారాయణం చేసుకుంటూ ఉండండి ఉదయం సాయంత్రము. అలా కాకుండా సూర్య గాయత్రి మంత్రం కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది, మీరు గూగుల్ సెర్చ్ చేసుకున్నట్లయితే మీకు దొరుకుతుంది. అది కూడా మీరు ఒక 108 టైమ్స్ చేసుకుంటే గనక ఇవి రెగ్యులర్గా ఈ నెలంతా కూడా మీరు చేసుకోవడంతో పాటు మీ పితృదేవతలని ఎవరైనా మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్ ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉన్నా, లేకపోతే మీ తాతయ్యలు అమ్మమ్మలు ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉంటే గనక వాళ్ళని స్మరించుకోండి.
ఎందుకంటే రవికేతువుల యుతి జనరల్గా మనకి యాన్సెస్ట్రల్ కర్మాస్ క్లియర్ చేసుకునే ఒక కాంబినేషన్గా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మీ పితృదేవతలని రెగ్యులర్గా ప్రేయర్స్ చేస్తూ ఉండండి. వాళ్ళకి నైవేద్యం పెట్టవలసిన టైం వచ్చినప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా దీపారాధన చేసి నైవేద్యం పెట్టండి. మీ కులదేవత లేకపోతే మీ గ్రామ దేవతని కూడా మీరు మర్చిపోకుండా వాళ్ళని రెగ్యులర్గా ప్రేయర్స్ చేసుకున్నట్లయితే కూడా ఈ నెలంతా కూడా మీకు రవి యొక్క బ్లెస్సింగ్స్, కేతు యొక్క బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీ పైన ఉండడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మీనరాశి వాళ్ళకి షష్టాధిపతి షష్ఠ స్థానంలో సంచారం జరగడము, అక్కడే ఇప్పుడు కేతు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఈ సిక్స్త్ హౌస్ మనకి వన్ ఆఫ్ the ఉపచయ భావాస్ అని చెప్పుకుంటూ ఉంటాము. అంటే 3, 6, 10, 11 హౌసెస్ మనకి చాలా ఫేవరబుల్గా స్పెసిఫిక్గా మనకి క్రూర గ్రహాలు, పాపగ్రహాలకి ఇవి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట. మెలిఫిక్ ప్లానెట్స్ ఇలాంటి భావాలలో ట్రాన్సిట్ చేయడం వల్ల. సో ఆల్రెడీ మీనరాశి వాళ్ళు ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నా కూడా ఇక్కడ ఈ కేతు అండ్ రాహు సంచారం కూడా అంత ఫేవరబుల్గా లేకపోవడం వల్ల కొద్దిపాటిగా కొంతకాలంగా చాలా ఒడిదుడుకులని ఫేస్ చేస్తూ ఫ్రీక్వెంట్ ట్రావెలింగ్స్, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్ ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ రవి సంక్రమణం జరగడం వల్ల ఏంటంటే ఇది వరకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండుంటే కనుక ఆ హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఇప్పుడు కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి ఏవైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా, అసిడిటీకి సంబంధించి high blood pressure, hyper activity ఇట్లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండుంటే కనుక అవన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి ఈ మంత్ మనకి చాలా ఫేవరబుల్గా కనిపిస్తుంది. కాబట్టి దాంట్లో ఒకటి మనకి ప్లస్ పాయింట్ అని మనము మీనరాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. అలా కాకుండా మీరు ఏదైనా ఫ్యామిలీ విషయాలలో కనుక ఇబ్బంది పడుతూ ఎవరితో కమ్యూనికేట్ చేసుకోవాలి, ఎవరితో చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ కేతు షష్ఠ స్థానంలో సంచారం జరుగుతూ తన యొక్క నవమ దృష్టి ద్వితీయ కుటుంబ స్థానం పైన పడుతుంది కాబట్టి ఫ్యామిలీతో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రవి సంక్రమణం జరగడం వల్ల ఏమవుతుందంటే ఈ యుతి ఏర్పడినప్పుడు మీరు ఇదివరకు కమ్యూనికేట్ చేయాలనుకున్న విషయాలన్నీ కూడా సప్రెస్ చేసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మీకు ఒక ధైర్య సాహసాలు రావడానికి, కాన్ఫిడెన్స్ పెరగడానికి, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా కొద్దిపాటిగా ఎన్హాన్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ప్రాపర్ కమ్యూనికేషన్ చేయడానికి కూడా మీకు మంచి హెల్ప్ అవుతుంది. మీకు మీ ఫాదర్ ఇన్ లా కానీ, లేకపోతే మీ తండ్రి కానీ, లేకపోతే మీ నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎవరైనా, అంటే తండ్రి స్థానంలో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి మీ family relations, immediate family relations. ఎందుకంటే రవికేతువుల యుతి మనకి జనరల్గా రవి తండ్రిని కూడా మనకి సూచిస్తుంది అని చెప్పుకున్నాం కాబట్టి సడన్గా ఆయన హెల్త్ విషయంలో ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, నెగ్లెక్ట్ చేయకండి. అంటే సడన్ హై బ్లడ్ ప్రెషర్ అవ్వడము, దానివల్ల హైపర్ టెన్షన్ లీడ్ అవ్వడము, హార్ట్ అటాక్స్ రావడము, ఇట్లాంటివి మనకి కామన్గా రీజన్ లేకుండా ఈ మధ్య వస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా meena rashi కానీ మీన లగ్నం స్టూడెంట్స్ కానీ ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కనుక అపియర్ అవుతుంటే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మీరు మంచి స్థాయిలో రాణించడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే షష్ఠ స్థానం కాంపిటీషన్కి కూడా సంబంధించిన స్థానంగా చెప్పుకుంటాం కాబట్టి అక్కడ పాపగ్రహాల యొక్క దృష్టి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ని ఎక్కువ పెంపొందించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు మంచి ఫ్లయింగ్ కలర్స్తో కూడా పాస్ అవ్వడానికి కూడా మంచి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి గవర్నమెంట్ నుంచి ఇదివరకు ఏమైనా ప్రెషర్స్ వచ్చినుంటే కనుక అవన్నీ కూడా మీకు అనుకూలంగా జరగడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే meena rashi వాళ్ళకి ఈ షష్ఠ స్థాన రవి సంచారము విత్ కేతు యుతి మనం చూసుకున్నట్లయితే కూడా అన్ని విధాలుగా వీళ్ళకి ఫేవరబుల్గా ఉండడానికి మనకి కనిపిస్తుంది.